నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదంలో జరిగిన కల్తీ విషయంపై దేశవ్యాప్తంగా హిందువులు ఏకం కావాలని, ఈ చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, హిందూ ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని జంగమ అర్చక పురోహిత సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంతోష్ కుమార్ డిమాండ్ చేశారు. సంఘం సభ్యులు ఉదయం 11 గంటలకు శ్రీ బసవేశ్వర ఆలయం సదాశివపేట నందు అపచార ఉత్సవాన్ని నిర్వహించి బసవేశ్వర చౌక్ వద్ద ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ, కోశాధికారి శివప్రసాద్, కార్యవర్గం అయ్యప్ప స్వామి శశిధర్ స్వామి, బసవలింగం స్వామి, గణేష్ స్వామి శంభు ప్రసాద్, ప్రవీణ్ స్వామి, చంద్రశేఖర స్వామి, శివకోటి శ్రీకాంత్, విజయ, రమేష్, మడివాల స్వామి, ఎడ్ల బజార్ సమాజం అధ్యక్షులు గందిగరాజు తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Tirumala శ్రీవారి సన్నిధిలో జరిగినటువంటి ప్రసాద అపచార దోష నిమిత్తార్థమై ఈరోజు అర్చక సంఘం సభ్యులు వీరశైవ జంగమ అర్చక పురోహిత సంక్షేమ సంఘం ఆధ్వర్యం లోపల శాంతి హోమము, ప్రాయశ్చిత హోమం నిర్వహించి ఈ యొక్క ఆ కార్యక్రమానికి దుశ్చర్యకు ఎవరైతే పాల్పడ్డారో వారందరినీ కూడా, బాధ్యులైనటువంటి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. అదే ప్రకారంగా లోకాలన్నీ కూడా శాంతిగా ఉండి సర్వలోక కళ్యాణార్థమై ఈరోజు ప్రాయశ్చిత హోమము, తదుపరి శాంతి హోమం అనేటువంటిది అర్చక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందనేటువంటి విషయాన్ని సవినయంగా తెలియజేస్తుంది.
గోవిందా గోవిందా.